బస్సు వస్తలేదు కాబట్టి మేము స్కూల్కు రాలేకపోతున్నాము.
ఈరోజు ఇది వికారా వికారాబాద్ మండల్ పెద్దేముల్ మండలంలో ఉన్నటువంటి మంబాపూర్ గ్రామం. ఈ మంపూర్ ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ జునామకు సంబంధించిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో రెగ్యులర్ గా గత సంవత్సరాలుగా బస్సు అనేది వస్తుంది ఉదయం ఎనిమిది గంటలకు. ఇప్పుడు ఆ బస్సు అనేది మొత్తం బంద్ చేసింది. ఒక సమస్య ఉండే, అది వాటర్ సంబంధించిన మిషన్ పైన అది ఆ సమస్య కూడా పరిష్కరించారు గ్రామస్తులు. ఇక్కడ డి డిఎం కూడా మేము ఆల్రెడీ మేము కంప్లైంట్ ఇచ్చినాం. డిఎం కూడా దీనిపైన ఏమైతే స్పందిస్తలేడు. కాబట్టి ఈ యొక్క స్టూడెంట్స్ యొక్క పరిస్థితిని ఆలోచించి ఇక్కడ తాండ్రు బస్సు మేనేజర్ కాబట్టి ఆయన కూడా సమస్య పరిష్కారం చేయాల్సిందిగా మేము కోరుతున్నాము. ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా మనకి ఇక్కడ ఈ జనగాం స్టూడెంట్స్ అనేది ఇక్కడ మన ధర్నా చేయడం జరిగింది. మంపూర్ గ్రామంలో ప్రతి ఒక్కరికి సమస్య పరిష్కరించిన తర్వాత మీరు ఇక్కడ ముఖ్యంగా వచ్చి ఇక్కడ బస్సు జనామకు వేయవలసిందిగా గ్రామస్తులు కూడా మనం కోరుకోవడం జరుగుతున్నది. ఇక్కడ గ్రామస్తులు వచ్చేసి ఇక్కడ బస్సు ఎప్పటి నుంచి వస్తుంది, ఎన్ని రోజుల నుంచి వస్తలేదు ఒకసారి మాట్లాడండి.
వారం రోజులు బస్సు వారం రోజుల నుంచి బస్ వస్తలేదు. పిల్లలకి ఇబ్బంది చాలా అవుతున్నది.
పిల్లలకి ఇబ్బంది అయితే ఇక్కడ గ్రామస్తులు ఏంటంటే స్టూడెంట్స్ తో పాటు ముఖ్యంగా బస్సు అయితే మొత్తానికి రావట్లేదు. ఇక్కడ గత వారం రోజుల నుంచి పిల్లలు చాలా చదువుకోవడానికి ఇబ్బంది అయితే పడుతున్నారు. ఇబ్బందిని అయితే ఫేస్ చేయలేక ప్రభుత్వం డిఎం దృష్టికి తీసుకెళ్తే కూడా మీరు ఇక్కడ వచ్చి అప్లికేషన్ అంటే మేము కొత్తగా బస్సు అడుగుతలేదు. జునాం గ్రామానికి గత సంవత్సరాలుగా బస్సు రెగ్యులర్ గా వస్తుంది. కాబట్టి ఈ సమస్యను ఒకసారి తొందరగా పరిష్కరిస్తేనే మేము ఇక్కడ మేము శాంతియుతంగా మేము ధర్నా చేస్తున్నది విఫలమవుతుంది. లేకపోతే దీన్ని ఇంకా మహా పెద్ద ఎత్తున ధర్నా చేయడానికి అయితే మేము ఏ మాత్రం వెనక పోమని జనగామ గ్రామస్తులు, పెద్దలు, స్టూడెంట్స్ అంటే విద్యార్థులు మొత్తం ఇక్కడ సంఘాలు మొత్తం రోడ్డు పైనకి వచ్చి ధర్నా చేస్తున్నాయి. కాబట్టి ఈ కారణం ఈ సమస్య తొందరగా పరిష్కరి
టైంకి వస్తలేదు, పిల్లలు నిలగొడుతున్నారు. నిలబడితే ఈ పొద్దు ఏమో పంపిస్తారు, రేపు పంపిస్తారని ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయినారు. వాళ్ళ వారికి తీసుకుపోయేట డిఎం ఏమంటారు అంటే రాని మీరు ఆడికి వచ్చి మాట్లాడతాండి, పిల్లలు తల్లిదండ్రులు అందరు తాండ్రు రమ్మంటారు. తాండ్రు మేము ఎందుకు వస్తాం సార్ అంటే మా మా వాళ్ళు పైసలు పెట్టిరట కదా అంటే పైసలు మేమేం చేస్తాం సార్ అంటే వాళ్ళు పైసలు పెట్టుకున్నారంట, పైసలు కావాలంట అంటే మేమెందుకు ఇస్తాం సార్, డ్రైవర్ గురించి తీసుకున్నాడు జేసీబీ తెచ్చి మేమన్నాం అంటే బస్సు రా బస్సు
ఇప్పుడు మేము ప్రధానంగా ఏంది ఇప్పుడు ఏమైంది?
మిషన్ భగీరథ పైప్ లైన్ పలిగింది సార్.
బస్సు రా బస్సు వస్తలేదు.
మెయిన్
ఒక నిమిషం ఆగు. మీరు జరా జరా జరా.
మిషన్ భగీరథ పైప్ లైన్ మెయిన్ రోడ్లా పలిగింది.
అది ఒకసారి పలిగింది, డ్యామేజ్ అయింది. డ్యామేజ్ అయినాక కొంచెం దాన్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేసినాక రెండు రోజుల వరకు గ్యాప్ ఇచ్చిండ్రు. గ్యాప్ ఇచ్చినాక ఆటోమేటిక్ గా మంచిగా అయిందని డిఎం కు ఫోన్ చేసినాము. ఫోన్ చేసినాక మళ్ళీ రండి అంటే ఆడ ఒక చిన్న బస్సు జా- ఇరకబడిపోయింది. వచ్చి పెద్దలు వచ్చి కొంచెం ప్రాబ్లం అనేది సాల్వ్ చేసిండ్రు. మళ్ళీ డిఎం కు ఫోన్ చేసి రండి సార్ బస్సు రండి, ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, మిషన్ భగీరథ పైపు ప్రాబ్లం అయిపోయింది, రోడ్ అనేది సాఫ్ అయిపోయిందని మేము ఇంటిమేషన్ చేసినా గిట్ట మీ జనగాంకు మేము రాము, రాకడ రోడ్డు బాగాలేదు, ఏం బాగాలేదు, మా నుంచి కాదు అనే ముచ్చట గిట్ట అతను రెస్పాన్స్ తీసుకుని కొంచెం
ఇప్పుడు ఎంతమంది పోతారు జనగామకి వెళ్ళి కాలేజీ బిట్కి ఎక్కడ ఎంతమంది పోతారు?
మొత్తం దగ్గర దగ్గర ఒక వంద నూట యాభై మంది దాకా ఉంటారు సార్ పిల్లలే, స్కూల్ పిల్లలు ఒక ఇరవై మంది మొత్తం ఒక కాలేజీల్లో స్కూళ్ళల్లో ఉంటారు. మెయిన్ జెడ్పిహెచ్ఎస్ స్కూల్కి వస్తారు, కాలేజీల్లో వస్తారు.
మొన్న మొన్న దానికి ఆ గుత్త పడితే మట్టితో ఇచ్చేసినాం, మట్టి తెచ్చే సాఫ్ చేసేసినాం.
ఇప్పుడు ఏమంటారు డిఎం?
మంబపూర్ ఎస్ఎస్విఎం.
మాట్లాడారు, బస్సు వస్తుంది, వస్తుంది, సాయంత్రం వస్తుంది. మళ్ళీ పెద్ద మనిషి ఉన్నాడు ఇక.
రోజు వస్తారు సార్.
మొత్తం మొత్తం.